హాయ్ ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించారని మీరు కొంతమంది సంతోషపడుతున్నచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జీడిపి పైకి వెళ్ళి కొనుగోలు శక్తి ప్రతి ఒక్కరికాడ ఉండి ఆ కొనుగోలు శక్తి వల్ల ఎన్నో కంపెనీల్లో పనిచేస్తున్న ఎంప్లాయీస్కి కొనుగోలు శక్తి వల్ల వాళ్ళ ఓనర్ల టయానికి జీతాలు వేయగలుగుతున్నారు. అలా వాళ్ళ కంపెనీలు డెవలప్ అవుతున్నాయి. ఈరోజు జీడిపి డౌన్ అయ్యి కొనుగోలు శక్తి ఆంధ్ర ప్రజలకు తగ్గిపోవడం వల్ల మీ కంపెనీలు మూతపడే పరిస్థితికి వచ్చింది. ఎందుకు వచ్చినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం వల్ల మీ కంపెనీలకి ఈరోజు టర్న్ ఓవర్ తగ్గి మీకు జీతాలు లేక లబోదిమో అని కొట్టుకుంటున్నారంటే అదే కారణం అయ్యా. మీరేదో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించలా చేతగాలని మీరు అనుకున్నారు, కానీ కరోనా 2 సంవత్సరాలు కూర్చోబెట్టి మిమ్మల్ని సాకింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కరోనా ఉండి కూడా ఆంధ్ర రాష్ట్రం ఏ రోజు ఇబ్బంది పడలా. కానీ ఒకవేళ అప్పు చేస్తే చేస్తాడు. రెండు రెండు సంవత్సరాలు కరోనా వచ్చినప్పుడు అప్పులు కాకుండా ఎలా అవుతాయి? ఒక్కసారి ఆలోచించండి. మనం ఒక కుటుంబం నడపాలంటే మనం కాడ ఒక 2, 3, 4 నెలలు, 5లో ఒక 5 నెలలు శాలరీ రాకపోతే, ఏ పని లేకపోతే మనం అప్పు చేసి మన కుటుంబాన్ని నడపట్లేదా? మీరు తెలుసుకోక జగన్మోహన్ రెడ్డి గారి విలువ మీరు దూరం చేసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఆంధ్ర రాష్ట్రం పరుగులు ఎత్తిచ్చినారు అభివృద్ధిలో. ఈరోజు అభివృద్ధిలో పరుగులెత్తుందో ఒకసారి మీరు కూర్చొని మీ ఇంట్లో మీరు భార్య భర్తలు మీ సంవత్సర ఆదాయం ఎంత అని ఒకసారి ఆలోచించుకొని, జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కొక్కరికి సంవత్సరానికి వచ్చి 1,00,000 రూపాయల నుంచి లక్ష పైన కూడా గవర్నమెంట్ మీకు ఆదాయం ఇచ్చింది. ఈరోజు ఎంత ఆదాయం మీకు గవర్నమెంట్ నుంచి ఆదాయం వస్తుందో ఒకసారి మీ భార్య భర్తలు ఇంట్లో కూర్చొని ఆలోచించుకోండి. అంటే సోమరిపోతులు చేయాలని కాదు డబ్బులు ఇచ్చేది, మీ ఆర్థిక బలంగా పెంచితే సొసైటీ బాగుంటుంది. మీ కొనుగోలు శక్తి పెంచితే మీ ఆ షాపుల్లో ఆ వస్తువులు తయారు చేసేవాళ్ళు, ఆ వస్తువుల మీద ఆధారపడేవాళ్ళు, కూలీలు, రైతులు ఒకరు ఇలా కాదు, మన దేశం మొత్తం బాగుపడుద్ది. ఒక మనకాడ కొనుగోలు శక్తి ఉండడం వల్ల దేశం మొత్తం మీద బతికియచ్చు. అది చిన్న సన్న పెద్ద అందరూ బతుకుతారు. అది జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. కానీ దాన్ని మీరు మర్చిపోయి మీరు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించవచ్చు, కానీ మీ భవిష్యత్తుని మీరు కాళ్ళారా చేతలారా చెడగొట్టుకునడానికి కారణం ఇది.